వైజాగ్ నుంచి ఎప్పుడు దిగావు?
నువ్వు ఆ అమ్మాయిని చూడ్డానికి వెళ్తున్నావా? నిజంగానే వెళ్తున్నావా?
లేదు, ఆ రోడ్ చివరి దాకా వెళ్ళొచ్చేస్తాను. అడుగుతుంది చూడు.
ఆ అమ్మాయి నచ్చితే చేసుకుంటావా?
నచ్చితే చేసుకోక నచ్చావు సిస్టర్ వచ్చేస్తావా?
నువ్వు ఆ అమ్మాయికి నచ్చాలిగా.
ఇదిగో, నీకు ఎలాగో నచ్చలేదు, ఊర్లో వాళ్ళకి కూడా నచ్చకూడదా? లైఫ్ లాంగ్ బ్రహ్మచారిగా ఉండిపోమంటావా? ఎళ్ళమ్మా ఎళ్ళు.
రాధా,
ఏంటి?
నీతో ఒక విషయం చెప్పాలి.
ఓ, బెస్ట్ ఆఫ్ లక్కేగా. Thank you, thank you very much.